అందరికీ నమస్కారం. నేనైతే బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నారని ఆశిస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఈరోజు లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎన్నో విలువైన విషయాలు, విలువైన సమాచారం, విద్య, విజ్ఞానం ఇలాంటి విషయాలన్నీ కూడా మన ఛానల్ నుంచి అందిస్తున్నామండి. కాబట్టి మరి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచు మరి మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూసినట్లయితే ఫుడ్ పాయిజనింగ్ అనే ఒక పదం ఎక్కువగా బాగా వైరల్ అవుతూ ఉంది, బాగా ఎక్కువగా హల్చల్ చేస్తూ ఉంది. ఎక్కడ చూసినా ఫుడ్ పాయిజన్ అయింది అనే మాట. అంతేకాదు, ఈ మధ్య అయితే మరి మన అనకాపల్లి జిల్లాలో అనుకుంటాను, ఈ ఏరియాలో, అనకాపల్లి ఆ ఏరియాలో ఒక హాస్టల్ విద్యార్థులు ముగ్గురు అయితే చనిపోయారు ఫుడ్ పాయిజన్ అయ్యి. ఇంకా చాలామంది 80 మంది అనుకుంటాను అస్వస్థతకి గురయ్యారు ఆ హాస్టల్లో పిల్లలు. అదేవిధంగా మరి ఇంకా చాలా చోట్లండి, ఒక చోట కాదు. మరి ఇప్పుడు ప్రజెంట్ అయితే నూజివీడు ట్రిపుల్ ఐటీలో మరి వేల కొద్ది పిల్లలు 1000 మంది ఈరోజు అస్వస్థతకు గురయ్యారని వార్తల్లో వచ్చింది. ఇంకా కొన్ని వేల మంది ఇంకా అస్వస్థతగా ఉన్నారని మరి మనం వార్తాపత్రికల్లోనూ, మీడియా, సోషల్ మీడియాలోనూ తెలుసుకుంటూ ఉన్నాం. ఇంకా అంతేకాకుండా మరి అనేక హాస్టల్స్లోనూ, మిడ్ డే మీల్స్ విషయాల్లోనూ, తర్వాత మనకి మెస్సులు, కాలేజ్ స్టూడెంట్స్ మెస్సులు, ఇంతేకాదు మామూలుగా కూడా ఫుడ్ పాయిజన్ అనేది అప్పుడప్పుడు కూడా జరుగుతుంది. అయితే ఈ ఫుడ్ పాయిజన్ అటండి ప్రపంచవ్యాప్తంగా రోజుకు సుమారు 16 లక్షల మందికి ఇది సంభవిస్తూ ఉందటండి. ఫుడ్ పాయిజనింగ్ అనేది ప్రపంచవ్యాప్తంగా చూస్తే రోజుకి 16 లక్షల మందికి ఫుడ్ పాయిజన్ అనేది జరుగుతుంది. అయితే దీన్ని వైద్య పరిభాషలో చెప్పాలంటే మరి గ్యాస్ట్రో ఎంట్రైటిస్ అని అంటాం. వైద్య పరిభాషలో సైంటిఫిక్ నేమ్ అయితే దీనికి శాస్త్రీయంగా దీన్ని ఏమని చెప్పుకోవాలంటే గ్యాస్ట్రో ఎంట్రైటిస్ అని అంటాం. ఇది ఎక్కువగా ఈ వర్షాకాలం, శీతాకాలంలోనే ఎదురవుతూ ఉంటుందండి. ఈ అనారోగ్య సమస్య ఎక్కువగా ఇది సీజన్ అన్నమాట, వర్షాకాలం, శీతాకాలం. ఎందుకు ఎందుకంటే దీనికి కారణమయ్యేటువంటి బ్యాక్టీరియా ఈ సీజన్స్లో బాగా వృద్ధి చెందడానికి వాతావరణ పరిస్థితులు, ఉష్ణోగ్రత పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఈ తేమ ఇవన్నీ, ఈ తడి ఎక్కువగా ఉంటాయి కదండి. కాబట్టి ఈ బ్యాక్టీరియా, తర్వాత వైరస్, ఫంగై ఇవన్నీ కూడా ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంది. అయితే మరి ఫ్రెండ్స్, అసలు ఈ గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటే ఫుడ్ పాయిజనింగ్ అనేది ఎందుకు జరుగుతుంది అనేది రీజన్స్ కొంచెం చూద్దాం. ఈ ఫుడ్ పాయిజనింగ్ అనేది ఎందుకు జరుగుతుందంటే నెంబర్ 1 ఏంటంటే నిల్వ ఉన్న ఆహారం అండి. ఏంటి నిల్వ ఉన్న ఆహారం? స్టోరేజ్ ఫుడ్, నిల్వ ఉన్న ఆహారం వల్ల ఎక్కువగా ఫుడ్ పాయిజన్ జరుగుతుంది. ఇంకా రెండో విషయం ఏంటంటే అపరిశుభ్రమైన ఆహారం. ఈ రెండు కూడా గుర్తుంచుకోవాలి మనం. నిల్వ ఉన్న ఆహారం, రెండవది అపరిశుభ్రమైనటువంటి ఆహారం. అయితే ఇంకా నిల్వ ఉన్న ఆహారం అయితే మరి ఆహారము ఎక్కువ కాలం నిల్వ ఉన్నప్పుడు దాంట్లో రకరకాల మరి గాలి నిండా కూడా మనకి కనబడినటువంటి బ్యాక్టీరియా, ఏకకణ జీవులు, సూక్ష్మజీవులు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్యాక్టీరియా, వైరస్, ఫంగై ఇవన్నీ కూడా మనకి ఇందులో ఈ ఫుడ్ని ఆశించి వచ్చి చేరతాయి అన్నమాట. అలాంటి ఫుడ్ని మనం తిన్నప్పుడు ఇది మరి మనకి శరీరంలో అనారోగ్యాన్ని కలిగిస్తూ ఉంది. ఇంకా మరి ఈ నిల్వ ఉన్న ఆహారము ఎందుకు పాడైపోతుంది, ఎందుకు కంటామినేట్ అయిపోతుంది అంటే మరి అందులో బూజు పట్టడం, తర్వాత మరి మొన్న చెక్ చేశారండి హాస్టల్ మెస్లని చెక్ చేస్తే బూజు పట్టిన మాంసం, తర్వాత మరి కుళ్ళిపోయిన కూరగాయలు ఇవి కూడా అక్కడ ఆహారానికి వాడుతూ ఉన్నారట. ఇంకా వంట పాత్రలు సరిగ్గా శుభ్రం చేయకపోవడం, అలాగే కిచెన్ ఏరియా కూడా సరిగ్గా క్లీన్గా ఉంచుకోకపోవడం. తర్వాత ఇంకా నెంబర్ 1లో 1 ప్లేస్లో ఏంటంటేనండి కలుషితమైన నీరు. ఇది ముఖ్యంగా మనం కలుషితమైన నీరు, తర్వాత నిల్వ ఉన్న ఆహారం, అపరిశుభ్రమైన ఆహారం, ఈ మూడు వీటికి ముఖ్యమైనటువంటి విషయాలు. కల్తీ కాలుష్యమైన జలం, కలుషిత నీరు తీసుకున్నప్పుడు అందులో ఉండేటువంటి నీటిలో ఉండేటువంటి అనేక రోగకారక బ్యాక్టీరియా, ముఖ్యంగా కలరా క్రిమి ఇందులో ఉంటుందండి. నీటిలో ఎక్కువగా కలరా క్రిమి ఉంటుంది. దీనివల్ల డయేరియా, ఇంకా ఇంతకు పూర్వం అయితే చాలా కలరా అనేది బాగా తీవ్ర రూపం దాల్చి మరి గుట్టల కొద్దీ జనము చనిపోయేవారట. అయితే ఫ్రెండ్స్, మరి ఇంకా మనం అనుకుంటాం నిల్వ ఎందుకు ఉంచుకుంటామండి, మేము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం అంటున్నారు కదా. మరి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానండి ఆహారం తప్పనిసరిగా చెడిపోద్ది. ఆహారం అది ఒక రోజు నుంచి 4 రోజులు లోగా, ఒక పూటలో చెడిపోవచ్చు, ఒక రోజులో చెడిపోవచ్చు. మరి ఎక్కువగా కొన్ని రకాలు కొన్ని ఎక్కువగా చెడిపోతూ ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు మరి మనము ఫ్రిడ్జ్లో పెట్టి అవి బయటకు తీసినప్పుడు ఎలా తింటున్నామండి? వాటిని మళ్ళీ వేడి చేసుకొని తింటున్నాం కదా. ఆ వేడి చేసినప్పుడు మరలా ఈ ఈ ఈ పాయిజన్ అనేది ఇంకా ఎక్కువైపోతుంది. ఈ బ్యాక్టీరియా అనేది ఇంకా వృద్ధి చెంది అది తిన్నప్పుడు నానా రోగాలు వస్తున్నాయన్నమాట. అయితే మనకి ఒక 7 పదార్థాల వల్ల ఫుడ్ పాయిజనింగ్ ఎక్కువగా జరుగుతుందని Center for Disease Control and Prevention, CDC అంటాం. Center for Disease Control and Prevention, CDC, వీళ్ళు అమెరికా అండి, అమెరికాకు చెందినటువంటి ఇది సంస్థ ఇది. ఈ వీళ్ళు గణాంకాల ప్రకారము ఇది అసలు 7 పదార్థాల వల్ల వస్తుందటండి. ఫుడ్ పాయిజనింగ్ అనేది 7 పదార్థాల వల్ల జరుగుతుందట. అవేంటో త్వర త్వరగా చూద్దాం. ఒకటి పచ్చి మాంసం. మాంసాన్ని సరిగ్గా ఉడికించకుండా తిన్నా కానీ, దాన్ని కొంచెం శుభ్రం చేయకుండా తిన్నా కానీ, పచ్చి పచ్చిగా ఉడికి ఉడకనట్టు దీన్ని తింటే మాత్రం ఇందులో సాల్మొనెల్లా, క్లస్టీడియం, పెన్ఫ్రింజెన్స్, ఈకోలై లాంటి సూక్ష్మజీవులు బాగా చేరిపోతాయి. ఇవి చాలా ప్రమాదకరమైన సూక్ష్మజీవులు అండి, చాలా ప్రమాదకరం. ఎందుకంటే కొన్నిసార్లు ప్రాణాపాయ స్థితిలోకి కూడా వెళ్ళిపోవచ్చు, ప్రాణాలు కూడా కోల్పోవచ్చు. అంత ప్రమాదకరమైన బ్యాక్టీరియా ఇవన్నీ కూడా. కాబట్టి మాంసాన్ని శుభ్రంగా చక్కగా ఉడికించుకొని తినాలండి. ఈ విషయం గుర్తుంచుకోండి. అంటే రెండోది ఇంకా మరి సరిగ్గా కడగని కూరగాయలని చాలామంది సరిగ్గా కడగట్లేదు. చూస్తే ఇవన్నీ ఏమో పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్, ఈ పురుగు మందులు ఇవన్నీ చల్లి వస్తాయి మనకి. మరి వాటిని సరిగ్గా మనము క్లీన్ చేసుకొని వండుకోకపోతే చాలా అనారోగ్యాల బారిన పడతాం. ఈ ఆకుకూరలని, కాయగూరలని, ఈ పళ్ళుని వీటిని మనం ఎలాగ క్లీన్ చేయాలండి? నీటిలో కల్లుప్పు కొంచెం వేసి ఆ సొల్యూషన్ తయారు చేసి ఉప్పు నీటి ద్రావణంలో వీటిని మనం కడుక్కోవాలి. వీటిని ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు వీటిని చక్కగా కడిగి మనం వాడుకోవాలి. ఎక్కువ సార్లు కడగాలి, ఎక్కువ నీటితో కడగాలి, ఎక్కువ సార్లు కడగాలి. మొట్టమొదట అయితే ఉప్పు నీటితో కడగాలి. తర్వాత ఇంకా మూడో విషయం, పాశ్చరైజ్డ్ చేయనటువంటి మిల్క్ అంటే పాశ్చరైజ్ చేయనటువంటి పచ్చిపాలు కొంతమంది పచ్చిపాలు బలమని తాగేస్తుంటారు, చాలా ప్రమాదం అండి అది. పాశ్చరైజ్ చేయని పచ్చిపాలు తాగకూడదు. అలాంటి పాల పదార్థాలు కూడా అంటే పాలు తాలూకా పదార్థాలు వెన్న, జున్ను, మజ్జిగ ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవి కూడా పాశ్చరైజేషన్ చేయనటువంటి పాలతో మనం చేసుకొని తింటే మనకి ఫుడ్ పాయిజన్ అవుతుందన్నమాట. ఇంకా పచ్చిపాలలో అట మరి కంపిలో బ్యాక్టర్ అనే సూక్ష్మజీవులు ఉంటాయి. అలాగే క్రిసోస్పోరిడియం అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఈకోలై, లిస్టీరియా, సాల్మోనెల్లా ఇవన్నీ కూడా మరి పచ్చిపాలలో ఉండే బ్యాక్టీరియా సూక్ష్మజీవుల పేర్లు. ఇవి మరి ఎంతో హాని కలిగిస్తాయి. కాబట్టి పాలుని మరగబెట్టి తాగడం వలన తగిన ప్రయోజనాలు చేకూరుతాయి. తర్వాత ఇంకో విషయం అండి, పాలను మరగబెట్టి తాగడం వలన ఆ పోషక పదార్థాలు లాస్ అవ్వం మనం, పోషక పదార్థాలు లాస్ అవ్వము, సూక్ష్మజీవులు మాత్రం నశిస్తాయి అన్నమాట. ఈ విషయం గుర్తుంచుకోవాలి. ఇంకా నాలుగో విషయం ఏంటంటే పచ్చిగుడ్డు. పచ్చిగుడ్డు కూడా చాలా బలమని చాలామంది తాగేస్తుంటారు. కానీ పచ్చిగుడ్డు ఎప్పుడు కూడా తాగకూడదు. చిన్న బ్రేకేజ్ లేదు కదా, గుడ్డు బాగానే ఉంది కదా అనుకొని కూడా వాడడానికి లేదు. ఎందుకంటే గుడ్డు ఎంత బాగున్నప్పటికీ కూడా అది నిల్వ ఉన్న కొద్దీ కూడా అది మరి పాడైపోయి చెడిపోతుంది అన్నమాట, మనకి అనారోగ్యం కలిగిస్తుంది. ఇంకా గుడ్డుని ఎలా తినమంటున్నారంటే మన శాస్త్రవేత్తలు ఉడికించి తినమంటున్నారు. ఉడికించి తిన్న గుడ్డు వలన మనకి ఏ హాని కూడా ఉండదు. అయితే ఎంతవరకు ఉడికించాలంటే పచ్చసొన గట్టిపడే వరకు ఉడికించి తినాలి. పచ్చసొన గట్టిపడే వరకు కూడా మనం ఉడికించుకొని తినాలి. ఇంకా అంతేకాకుండా మనం ఫ్రిడ్జ్లో తగిన ఉష్ణోగ్రతలోనే మాత్రమే, తగిన చల్లదనం ఉంటేనే ఫ్రిడ్జ్లో మనం గుడ్లు పెట్టాలి అన్నమాట. ఇంకా మనము వీలైనంత వరకు కూడా తాజా గుడ్లు వాడాలండి. తాజా ఫ్రెష్ ఎగ్స్ మనం వాడాలి. ఇంకా ఐదోది ఏంటంటే పచ్చి చేపలు, ఫిష్, పచ్చి చేపలు కొన్ని సూక్ష్మజీవులతో పాటు వైరస్లు కూడా ఇందులో ఉంటాయి. ఈ నిల్వ ఉన్నటువంటి ఈ పచ్చి చేపల్లో మరి సూక్ష్మజీవులతో పాటు వైరస్లు కూడా ఉంటాయి. కాబట్టి వీటిని బాగా శుభ్రం చేయాలండి. బాగా శుభ్రం చేసి వీటిని మనం వండుకొని శుభ్రంగా వీటిని కూడా బాగా ఉడికినంత వరకు కూడా చక్కగా వేడి చేసి బాగా వండుకొని ఈ పచ్చి చేపల్ని తినాలన్నమాట. ఇంకా ఆరోది ఏంటంటే మొలకలు. మరి స్ప్రౌట్స్ చాలా మంచిదని మన వైద్య నిపుణులు, డాక్టర్స్, ఈ అలోపతి, హోమియోపతి, ఈ డాక్టర్స్, కొంచెం నేచురోపతి డాక్టర్స్ చెప్తున్నారు కదండి. వీళ్ళు ఏంటంటే మంచిదే వాళ్ళు చెప్పేదంతా, పచ్చి కాయగూరలు, మొలకలు ఇవి తినడం మంచిదే. కానీ ఈ మొలకలు అవి బాగా తడి చేసి కదా మనం మొలకెత్తిస్తాం. కాబట్టి ఎక్కువగా శిలీంధ్రాలు అంటే బూజు పట్టే అవకాశం ఉంది, ఫంగి చేరే అవకాశం ఉంది. కాబట్టి మరి పచ్చి మొలకలు తినేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఎప్పటికప్పుడు తాజాగా ఫ్రెష్గా తయారు చేసుకొని తినండి. అంతేకాకుండా మరి కాయగూరలు పచ్చివి తినేవాళ్ళు కూడా మరి అవి శుభ్రంగా ఎలాంటి పరిస్థితులు అవి పండిస్తున్నారో, అవి శుభ్రంగా ఉంటున్నాయో లేదో ఇవన్నీ కూడా చూసుకొని వీలైనంత వరకు కూడా ఉడికించి తినడం ఈ సీజన్లో మాత్రం చాలా మంచిదండి. ఇంకా తర్వాత ఏడోది పిండి. పిండి ఎక్కువ కాలం నిల్వ ఉంచితే సూక్ష్మజీవులు చేరతాయి. కొంతమంది అయితే ఈ మధ్య అంతంత రుబ్బు రుబ్బేసి ఫ్రిడ్జ్లో పడేస్తున్నారు, ఎంతకాలమైనా ఇంకా అదే. కాబట్టి మరి అసలు ఈ పిండి రుబ్బులో అసలు బ్యాక్టీరియా శిలీంధ్రం పట్టినా కానీ తెలియదు, మనకు బూజు పట్టినా తెలియదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మరి ఎక్కువగా మనం పిండిని నిల్వ ఉంచుకోకూడదు. పొడి పిండి అయినా తడి పిండి అయినా మరి కొంచెం ఫ్రెష్గా వాడుకోవడం మంచిదన్నమాట. అయితే మనం ఫుడ్ పాయిజన్ అవ్వకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? విరేచనాలు స్టార్ట్ అవుతాయి. అసలు ఫుడ్ పాయిజన్ లక్షణాలు ఏంటి ఆ తర్వాత చూద్దాం మనం జాగ్రత్తలు. ఫుడ్ పాయిజన్ అయిందని మనం ఎలా తెలుసుకుంటాం? మరి కడుపులో మంట ఉంటుందండి, ట్రాక్ అంతా కూడా మంట. తర్వాత కడుపులో వికారం, కడుపు నొప్పి, విరేచనాలు, వాంతులు, ఆకలి వేయకపోవడం, జ్వరము, అలసట, తలనొప్పి, మైకం, యూరిన్లో రక్తం పడడం. ఇది చాలా సివియర్. యూరిన్లో రక్తం పడడం అనేది చాలా చాలా డేంజరస్ కండిషన్ అనమాట. ఇంకా ఇవన్నీ కూడా ఫుడ్ పాయిజనింగ్ అయ్యే లక్షణాలు అనమాట. ఈ ఇన్ఫెక్షన్కి కారణమయ్యే కారకాలు బట్టి ఈ లక్షణాలు ఉంటాయి. ఏ బ్యాక్టీరియా, ఏ వైరస్, ఏ ఫంగై కారణమవుద్దో దాన్ని బట్టి మనకి ఏ లక్షణాలు వస్తాయి ఇప్పుడు నేను చెప్పిన లిస్టులో అని అది మనకు తెలుస్తుంది. 30 నిమిషాల నుంచి 8 వారాల వరకు కూడా మనకి ఈ లక్షణాలు బయటపడడానికి సమయం పట్టవచ్చండి. ఈ లక్షణాలు మరి శరీరం ఈ లక్షణాలు కనబడగానే మనం ఏం చేయాలంటే మొట్టమొదట అంటే నీళ్ళ విరేచనాలు కానీ, వాంతులు కానీ, లేకపోతే హై ఫీవర్ కానీ ఇలాంటివి జరిగినప్పుడు మొట్టమొదట మనం కాచి చల్లార్చిన నీరు తరచూ తాగుతుండాలి. ఎందుకు? బాడీ డీహైడ్రేట్ అయిపోకుండా, డీహైడ్రేషన్కి మన బాడీ గురి కాకుండా కాచి చల్లార్చిన నీళ్ళు తాగుతుండాలి. ఓఆర్ఎస్ ద్రావణం కూడా తాగొచ్చండి. మరి అంతేకాకుండా ఎలక్ట్రాల్ ప్యాకెట్స్ ఉంటాయి, అది కూడా తాగొచ్చు, లేదు కొబ్బరి నీరు తాగొచ్చు. మొత్తానికి కొంత మనం అవేర్నెస్తో జాగ్రత్తలతో ఉండాలన్నమాట. ఇంకైతే ఈ డీహైడ్రేషన్ ఎందుకు వస్తుందంటే శరీరంలో మనకు నీటి శాతం తగ్గడం వల్ల వస్తుంది. అయితే దీనికి వరకు మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? విరేచనాలు స్టార్ట్ అవగానే మనము డీహైడ్రేషన్ రాకుండా ఎలక్ట్రాలు లేదా ఓఆర్ఎస్ తీసుకుంటాం కదా, తీసుకోవాలని ఇప్పుడే చెప్పాను, తీసుకోవాలి. డాక్టర్ వద్దకు వెళ్ళాలండి. ముఖ్యమైన సంగతి ఇది. మన ఇంటి వైద్యం, పెరటి వైద్యం, సొంత వైద్యం కాకుండా ఏం చేయాలి? అలా ఆయమ్మ చెప్పిన చిట్కా, ఈ పక్కింటి అమ్మ చెప్పిన చిట్కాలు ఇవి కాదు, అర్జెంటుగా పేషెంట్ని మనం హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మంచి హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ మనం డాక్టర్ పర్యవేక్షణలో ఈ పేషెంట్ని ఉంచాలన్నమాట. ఇంకా సొంత మందులు దీనికి పనికిరావండి. దీనివల్ల కడుపులోని ఒకవేళ కొంతమంది ఏం చేస్తున్నారు, ఇలా ఏదన్నా చిన్నది కడుపులో తేడా అని తెలియగానే ఏదో నార్మెట్రజిల్లో, ఫ్లాజిల్లో ఏవో ఇలాంటి మాత్రలు వేసేసుకుంటున్నారు. అది దీనివల్ల చాలా ప్రమాదం ఉందండి. ఎందుకంటే కడుపులో మంచి బ్యాక్టీరియా ఉండడం వల్లనే మనకి B12 vitamin తయారవడం, ఇంకా ఎన్నో చాలా ఉన్నాయి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరి అదే ఈ మంచి బ్యాక్టీరియా మన పొట్టలో పెద్ద ప్రేగులోనూ అక్కడ లేకపోతే చాలా సమస్యలకు గురవుతాం. ఎప్పుడు పడితే అప్పుడు మాత్రలు వేసుకునే వాళ్ళల్లో ఈ పెద్ద ప్రేగులో ఉండే మంచి బ్యాక్టీరియాను కోల్పోతాం. కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో డాక్టరు ఏది చెప్తే అదే వాడదాం. ఇంకా అంతేకాకుండా మరి జీర్ణకోశ సమస్యలు వస్తాయి, రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. ఏవి మన సొంత మాత్రలు వేసుకొని అలా లేట్ చేసేస్తుంటే. ఇంకా దీనికి మరి మనం వెజిటబుల్స్ ఎక్కువ తినాలండి, కాయగూరలు ఎక్కువ తినాలి, పెరుగు, మజ్జిగ ఇవి ఎక్కువగా వాడాలి. ఇంకా ఏం చేయాలంటే నాన్ వెజ్ మానేయాలి. చూసారా, నాన్ వెజ్ మానేయాలట. ఎందుకని నాన్ వెజ్ బాగా బ్యాక్టీరియాలకి వీటిలన్నిటికీ కూడా మరి బాగా చోటిస్తుంది అనమాట. అవి గ్రో అవడానికి ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి నాన్ వెజ్ మానేయాలి. పన్నీర్ కూడా తగ్గించి వాడుకోవాలి. మాంసము స్టోరేజ్లు మరి ఎక్కువగా స్టోరేజ్లో ఉన్న మాంసం ఇలాంటివి అసలు మనం తినకూడదు. లిక్విడ్స్ ఎక్కువగా తాగాలి, లిక్విడ్స్ ఎక్కువగా తాగుతుండాలి. ఇంకైతే ఇది అవగాహన కొరకు చిన్న చిన్న టిప్స్ కొన్ని చెప్తున్నాను, కానీ ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలండి ఫుడ్ పాయిజన్ జరగగానే. అయితే ఇంటి దగ్గర చిన్న చిన్న మైల్డ్ సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు ఇవి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను చెప్పేవి. నీరు, పండ్ల రసాలు, కొబ్బరి నీరు తీసుకోవాలి. కాఫీ కానీ టీ కానీ వద్దు. జంక్ ఫుడ్ కూడా తినకూడదు. ఇంకా తులసి ఆకుల మిశ్రమానికి తేనె కలిపి తాగాలటండి. తులసి ఆకులు మిక్సర్కి తేనె కలిపి, స్వచ్ఛమైన తేనె కలిపి తాగాలి. ఇంకా అల్లము అన్ని రకాల జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. కాబట్టి అల్లము మనం చిన్న టీలో కానీ, అల్లం కషాయంగా కానీ, లేదంటే దీన్ని చిన్న రసంగా తీసుకొని తాగడం కానీ మనం చేయొచ్చండి. ఇంకా వెల్లుల్లి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్, విరేచనాలు, కడుపు నొప్పి తగ్గిపోతాయండి. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ కాబట్టి దీనివల్ల మనకి బాగా విరేచనాలు కంట్రోల్ అవుతాయట, కడుపు నొప్పి కూడా తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇంకా యాపిల్ సైడర్ వెనిగర్ అంటారు, ఎప్పుడైనా విన్నారా? యాపిల్ సైడర్ వెనిగర్ ఇది ఫుడ్ పాయిజనింగ్ అయిన వాళ్ళకి మాత్రం మహాప్రసాదం. ఇది చక్కని పరిష్కారం. ఇది మరి ఎసిడిక్ లక్షణం కలిగి ఉండి ఆల్కలిన్ ఫామ్లో ఉంటుందన్నమాట. ఇది యాపిల్ సైడర్ వెనిగర్. ఇది మరి చాలా చక్కటి పరిష్కారం ఈ ఫుడ్ పాయిజన్కి. ఇంకా యాంటీ ఇన్ఫ్లమేషన్, యాంటీ బాక్టీరియల్ లక్షణాలు ఉన్నటువంటి నిమ్మకాయని మనం పిండితే రసం వస్తుంది. అలాంటి కొంచెం నిమ్మరసం తాగడం, ఇలాంటివి మనం చేస్తే దీన్ని తీసుకోవడం వల్ల విరేచనాలు, కడుపు నొప్పి తగ్గిపోతాయి. ఇంకా పొటాషియం ఎక్కువగా ఉండే అరటిపండు తింటే జీర్ణక్రియ సాఫీగా సాగుతుంది, వాంతులు విరేచనాలు కంట్రోల్ అవుతాయండి. అలాగే జీలకర్ర వల్ల జీర్ణ సమస్యలు దూరం అవుతాయి. కడుపుబ్బరంగా ఉన్నప్పుడు జీలకర్ర నమలాలి. అలాగే వాము కూడా బాగా, వాము కషాయం, వాము కాటు నీళ్ళు అంటారు, ఇవి కూడా బాగా పనిచేస్తాయండి. అలాగే పెరుగు మజ్జిగ కూడా ఉపయోగం. చక్కగా పెరుగు మజ్జిగ కూడా మనం ఎక్కువగా వాడుకోవాలి. ఇంకా ఫుడ్ పాయిజన్ లక్షణాలు సాధారణంగా 4 నుంచి 7 రోజుల్లో తగ్గిపోతాయి. ఇంకా హోమ్ రెమెడీస్ మామూలుగా అయితే వాడుకోవాలి, కానీ మనం మామూలుగా అయితే డాక్టర్ దగ్గరికి తప్పనిసరిగా వెంటనే ఆలస్యం చేయకుండా తీసుకువెళ్ళాలండి. అయితే ఇంకా ఇంకొకటి ఏంటంటే ఎవరైనా ప్రమాదకరమైనవి ఏమన్నా తిని తాగారనుకోండి, అవి కడుపులో ఉంటే వెంటనే పాయిజన్ తాగారనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే వేడి నీటిలో ఉప్పు కలిపి మరి కడుపు నిండా తాగించాలి. ఎంతవరకు తాగించాలంటే వాళ్ళు కక్కుకునే వరకు, వాంతి చేసుకునే వరకు కూడా తాగించాలి. ఈ విధంగా మనము వాళ్ళు వేడి నీటితో ఈ వాంతి వచ్చే వరకు ఉప్పు వేసిన నీళ్లు తాగితే తప్పనిసరిగా ఆ కడుపులో ఉన్న విష పదార్థాలన్నీ కూడా బయటకు వస్తాయన్నమాట. ఈ విధంగా వాళ్ళని మనము బ్రతికించిన వారు అవుతాము. తక్షణమే వెంటనే మనం డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి. మరి ఇవి ఫ్రెండ్స్, మరి మనం ఫుడ్ పాయిజన్ గురించి వివరంగా తెలుసుకున్నాం కదా. ఇలాంటి ఎన్నో మంచి విషయాలు మన వీడియోల్లో చర్చించుకుంటున్నాం. కాబట్టి తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ విషయాలు.